Welcome to Agmarks. ఈ వీడియోలో మనం ఒకే చోట వరి మరియు చేపల సాగు ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. ప్రపంచ జనాభా ఎక్కువ తీసుకునే ఆహార ధాన్యాలలో వరి ముఖ్యమైనది. మరియు వ్యవసాయం చేసే భూమిలో ఎక్కువ శాతం వరి సాగు చేసినప్పటికీ వరి పండించడానికి నీరు ఎక్కువగా కావాలి. అయినప్పటికీ వరి పంటలో వేరే అంతర పంట వేయలేం. రైతుకు అదనపు ఆదాయం, పర్యావరణానికి మేలు చేస్తున్న నూతన వరి చేపల సాగు విధానం ఇప్పుడు అందరి దృష్టిని ఆకట్టుకుంటుంది. China, Vietnam, Thailand, Indonesia, Malaysia, Philippines దేశాల్లో వరి చేపల సాగును చాలా సంవత్సరాల క్రితమే మొదలుపెట్టారు. మన దేశంలో పశ్చిమ బెంగాల్, ఒడిశా ప్రాంతాల్లో వరి పంటలో మిశ్రమ పంటగా చేపలు పెంచుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వరి చేన్లలో చేపలు పెంచడానికి ప్రోత్సహిస్తున్నారు. వరి పండించడానికి అధిక మొత్తంలో నీటిని నిల్వ చేయాల్సి ఉంటుంది. వరిని ఈ పద్ధతిలో పండించడం వల్ల ఎక్కువ శాతం వాతావరణంలోకి మిథేన్ వాయువు విడుదలవుతుంది. మిథేన్ విడుదల అవ్వడం వల్ల భూసారం తగ్గుతుంది. వరి చేపల మిశ్రమ సాగులో మిథేన్ తక్కువ శాతంలో విడుదలవుతుంది. వరి మడులు పంట కాలమంతా నీటితో నింపి ఉంచాలి. కావున వరి పంట మడిలో గట్టు చుట్టూ 3 నుంచి 4 అడుగుల వెడల్పు, 1 అడుగు లోతు గుంత కాలువలు తీయాలి. వరి సాగులో రోహు, తిలాపియా, బొచ్చే, కొరమీను, కామన్ కార్ప్ చేపల రకాలు పెరుగుతాయి. ఒక ఎకరా స్థలంలో 70% వరి, 30% చేపలు పెంచవచ్చు. ఒక ఎకరానికి 400 నుంచి 90 కిలోల పైగా చేపలు దిగుబడి వస్తాయి. ఒక ఎకరాకి వరి 20,000 ఖర్చుతో 48,000 పంట పండించవచ్చు. అదే పరిశ్రమ సాగులో 60,000 ఖర్చుతో 80.1.7 లక్షల వరకు ఆదాయం వస్తుంది. ఈ సాగులో చేపల విసర్జితాలు ఎరువుగా ఉపయోగపడతాయి. దానివల్ల రసాయనిక ఎరువులు, పురుగు మందుల వాడకం తగ్గి 15 నుంచి 20% దిగుబడి పెరుగుతుంది. వరికి పట్టే కీటకాలు, పురుగులు నాచు చేపలు తినడం వల్ల వరి బాగా పెరుగుతుంది. చేపలు బాగా ఎదుగుతాయి. వరి అంచులు తోవి నీళ్లు ఉండటం వల్ల ఎలకలు వరి పంటని దాడి చేయవు. వరి పంటను కోసిన తర్వాత సంవత్సరం మొత్తం చేపలు పెంచుకోవచ్చు. వరిలో మొదటిసారి చేపలు పెంచడానికి గుంతలు తీయడానికి పెట్టుబడి అవసరమవుతుంది. చేపల ఆహారానికి పెట్టుబడి అవసరం ఉంటుంది. నేలని బట్టి ఏ చేపలని ఎలా పెంచాలో నిపుణులు సలహాలు తీసుకోవాలి. వరదలు వచ్చే ప్రాంతాల్లో చేపలు కొట్టుకుపోయే అవకాశం ఉంది. కావున ఇలాంటి ప్రాంతాల్లో తగిన జాగ్రత్తలతో చేపల్ని పెంచాలి. వరి చేపల పరిశ్రమల పద్ధతిలో సాగు చేయడం వల్ల రసాయనిక ఎరువులు, పురుగు మందుల వాడకం తగ్గింది. పెట్టుబడి ఖర్చు తగ్గుతూ భూసారం పెరుగుతుంది. వరి సాగు చేయడం ద్వారా మిథేన్ విడుదలవుతుంది. దీనివల్ల గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుంది. ఈ మిశ్రమ సాగు చేయడం వల్ల 35% మిథేన్ విడుదలవుతుంది. వరి పంటలో చేపలు, పీతలు, రొయ్యలు, బాతులు మొదలైనవి పెంచుకోవచ్చు. ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్టయితే వరి సాగుకు నీరు ఎక్కువ అవసరం అయినప్పటికీ వరి పంటలో వేరే అంతర పంట వేయలేం. దీనికి ప్రత్యామ్నాయంగా నూతన వరి చేపల సాగు విధానం ఇప్పుడు అందరి దృష్టిని ఆకట్టుకుంటుంది. మన దేశంలో పశ్చిమ బెంగాల్, ఒడిశా ప్రాంతాల్లో వరి పంటలో మిశ్రమ పంటగా చేపలు పెంచుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వరి చేన్లలో చేపలు పెంచడానికి ప్రోత్సహిస్తున్నారు. వరి పండించడానికి అధిక మొత్తంలో నీటిని నిల్వ చేయడం వలన వాతావరణంలోకి మిథేన్ వాయువు విడుదల అవటం వల్ల భూసారం తగ్గుతుంది. వరి చేపల మిశ్రమ సాగులో మిథేన్ తక్కువ శాతంలో విడుదలవుతుంది. వరి పంట మడిలో గట్టు చుట్టూ 3 నుంచి 4 అడుగుల వెడల్పు, 1 అడుగు లోతు గుంత కాలువలు తీసుకొని వరి సాగులో రోహు, తిలాపియా, బొచ్చే, కొరమీను, కామన్ కార్పు చేపల రకాలు పెరుగుతాయి. ఒక ఎకరా స్థలంలో 70% వరి, 30% చేపలు పెంచినట్లయితే ఒక ఎకరానికి 400 నుంచి 900 కిలోల పైగా చేపల దిగుబడి వస్తాయి. ఒక ఎకరాకి వరి 20,000 ఖర్చుతో 48,000 పంట పండించవచ్చు. అదే మిశ్రమ సాగులో 60,000 ఖర్చుతో 80 నుంచి 1.7 లక్షల వరకు ఆదాయం వస్తుంది. చేపల విసర్జితాలు ఎరువుగా ఉపయోగపడతాయి. దానివల్ల రసాయనిక ఎరువులు, పురుగు మందుల వాడకం తగ్గి 15 నుంచి 20% దిగుబడి పెరుగుతుంది. వరికి పట్టే కీటకాలు, పురుగులు నాచు చేపలు తినడం వల్ల వరి బాగా పెరుగుతుంది. చేపలు బాగా ఎదుగుతాయి. వరి చేపలు మిశ్రమ పద్ధతిలో సాగు చేయడం వల్ల రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకం తగ్గుతుంది. పెట్టుబడి ఖర్చు తగ్గుతూ భూసారం పెరుగుతుంది.